శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. జై జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మీరందరూ కూడా మంగళహారతులు పక్కకు పెట్టేసుకోండి, పక్కకు పెట్టేసుకోండి. విశ్వావసునామదక్షిణాహి హేమంతృత్వే మానసమాసే కృష్ణపక్ష శుక్లపక్షే దశమి తిథే నివేదయామి. దివ్య నీరాంజన నైవేద్యం నివేదయామి. కర్పూర గౌరం కరుణావతారం సంసార సాగరం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందం భవం భవాని సహితం నమామి. వందారమాలాం కపాలమాయ త్రిశూలధరాయ దివ్యంబరాయ దిగంబరాయ నమః శివాయ నమః శివాయ. ఆనంద దివ్య నీరాంజన నైవేద్యం నివేదయామి. శ్రీ మహా మాతాత్మజదేవతాభ్యాయ నమో నమః. దివ్య నీరాంజన నైవేద్యం నివేదయామి. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్.
బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. అశ్వదాయి చతుర్ధాయి చ.
అర్చన ప్రాచ్యతో ప్రియమేదాసో అర్చితార్చితపుత్రకः వరదప్రతిస్వచ్యుతः ప్రాచ్యతः దేవీం వాచం జయంత దేవాస్తాం విశ్వరూపా పుష్పం వదంతి తానో భూద్రేశ బోధ్యం దదాతరేదర్వాగత్మనాశ్చైతుః శ్రీమహా ఆంజనేయ స్వామి దేవతాభ్యాయ నమో నమః. విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే హేమంతర్తువే మార్గశిరమాసే శుక్లపక్షే దశమి తిథే శుభవాసరే శుభనక్షత్రే ఏవం పురవిశేషానాం శోభాత్యతః శ్రీమాన్ శర్మనామస్య గోత్రం గోత్రోద్భవస్య పరివేశగోత్రోద్భవస్య సూర్యనారాయణనామధేయస్య పరిడాలగుప్తనామధేయస్య ధర్మపత్నీం మణిమాలానామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ మోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ మహా మాతృ ఆంజనేయ స్వామి దేవత అనుగ్రహత సిద్ధ్యర్థం షోడశోపచార ప్రీత్యర్థం పూజ అహం కరిష్యే ఇతి సంకల్పో సంకల్ప సిద్ధిరస్తు. కలశశృంగే విష్ణు కందే రుద్రస్రమాశ్రితః మూలే తత్ర సతో బ్రహ్మవాధ్యమా త్రిగుణాత్మకః కుక్షౌ సాగరः సర్వే సప్త ద్వీపా వసుంధరా ఋగ్వే యజుర్వేద సామ వేదోత్తరమః అంగైక సహితా సర్వే కలశాం సమాశ్రితః. గంగే చ చ గోదావరి నర్మదే సింధు కావేరీ చ జలేస్మిన్ సన్నిధం కురు కావేరి తుంగభద్రా చ కృష్ణవేణి చ గౌతమి భగీరథి విఖ్యాతా వందే గంగా ప్రకీర్తితా. ఓం ప్రణస్యోం ప్రణయ స్వాహ ప్రణస్యోం ప్రణయ స్వాహ. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థతో బుధ యస్మరే పుండరీకాక్షం స్వాహ్యేభ్యంతరశుచిః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమో నమః. శ్రీ మహా మాతృ ఆంజనేయ స్వామి దేవతోభ్యాయ నమో నమః. అంజనానందం వీరం జానకీ శోకనాశనం కపేశపక్షాహంత దేవంగాభయంకరం గోష్పరీకాక్షం శిష్టీకరాక్షం వందే మహామాలారత్నం వందే అరుణాత్మజం. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆవాహనం సమర్పయామి సువర్ణరత్నకర్త సింహాసనం సమర్పయామి. శ్రీ మహా ఆంజనేయ స్వామి దేవతాభ్యాయ నమో నమః. తదాంగత్వేన నీరాంజన నైవేద్యం నివేదయామి.
మంగళ నీరాంజన దర్శనం నివేదయామి. శ్రీమహా మాతాత్మజ దేవతాభ్యాయ నమో నమః. అంజనీఛాయ విద్మహే వాయుపుత్రాయ బజరంగ్ బలికి
చ మహాధనే ధనం మే జుష్టాం దేవీ సర్వకామార్థసిద్ధయే. పుత్ర
ధనం ధాన్యం ఆయుష్మంతం కరోతి మహాం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ఆయుస్సేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ మహా ఆంజనేయ స్వామి దేవత అనుగ్రహ
ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు.
తదాస్తు. కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణోజాయ నమః. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ఆయుస్సేవేంద్రియే ప్రతిష్ట.
జై శ్రీరామ్. INDOOR నగరంలోని ఎల్లమ్మగుట్ట ప్రాంతంలో అతి పురాతన ఆంజనేయ స్వామి ఆలయం. ఆ ఆలయాన్ని మళ్ళీ పునర్నిర్మాణం, వైభవంగా పునర్నిర్మాణం, కల్లాల హనుమాన్ రత్నాల కల్లాల హనుమాన్ ఆలయం ఈరోజు మూడో వార్షికోత్సవం. ఈరోజు ద్వితీయ వార్షికోత్సవ సందర్భంగా ఎల్లమ్మగుట్ట వాసులకు, ఆలయ కమిటీ సభ్యులకు, పెద్దలకు మరియు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు సోదరుడు నేలం రాజు గారికి, ఇతర పెద్దలందరికీ కూడా ఈ శుభ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ, ఆంజనేయుడు అంటే కలియుగంలో ప్రత్యక్షంగా జీవిస్తాడు అని పురాణాలు చెప్తా ఉంటాయి. వానరపుత్రుడు ఆంజనేయుడి ఆశీర్వాదము బలవంతుడు, శక్తివంతుడైన హనుమంతుడి ఆశీర్వాదం అంటే, హనుమంతుడి ఆశీర్వాదం ఉంటే ఆరోగ్యం బాగుంటుంది, బలము, ఒక ధైర్యము, శక్తి అవన్నీ కూడా ఆయన ఆశీర్వాదము INDOOR నగర ప్రజలపైన, జిల్లా ప్రజలపైన అందరిపైన ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి ఈ ఆలయ ద్వితీయ వార్షికోత్సవ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులకు, ఎల్లమ్మగుట్ట పెద్ద వాసులకు, పిల్లలకు, సోదర సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. జై శ్రీరామ్.
ఈరోజు ఎల్లమ్మ గుట్టలోని రత్నాల కల్లం హనుమాన్ మందిరం ద్వితీయ వార్షికోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు ఆలయ చరిత్ర చూస్తే ఎంతో ప్రాచీనమైన ఆలయం. అయోధ్యలో రామ మందిర నిర్మాణానికి ఒక నెల రోజుల ముందే ఈ ఆలయాన్ని మళ్ళా పునర్నిర్మించుకొని మనం ఈరోజు ప్రతిష్టాపన కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. నిజంగా అద్భుతంగా ఈ 2 సంవత్సరాలు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఇంత బ్రహ్మాండంగా నిర్మించుకోవడం, ఆలయ అర్చకులు వెంకటేశ్వర్లు పంతులు కాదు, అదేవిధంగా ముఖ్యంగా ఎల్లమ్మగుట్ట వాసులు, భక్తులు, దాతలందరి సహకారంతో ఈరోజు ఈ అద్భుతమైన ఆలయం నిర్మించుకొని రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఈ ఆలయాన్ని అభివృద్ధి చేస్తూ ఏదైతే ఆ బజరంగబలి ఆశీర్వాదం ఎల్లమ్మగుట్ట వాసులు, నగర వాసులకు అందరికీ ఉండాలని, ఏ పని తలపెట్టినా కానీ ఎటువంటి వెనకడుగు లేకుండా, ఎటువంటి భయభ్రాంతులు లేకుండా బజరంగబలిని ఆలోచించుకొని బజరంగబలి ఆశీస్సులతోటి ముందుకెళితే ఎటువంటి పనైనా విజయవంతం జరుగుతుంది. అది ఈ రత్నాల కల్లం హనుమాన్ ఆలయ ఏదైతే బజరంగబలి ఉందో ఆ ఆశీస్సులు అన్నీ కూడా భక్తులకు ఉంటాయని తెలియజేస్తూ ఈ 2 సంవత్సరాల్లో ఈ ఆలయ అభివృద్ధికి ఆలయ కమిటీ సభ్యులు పూర్తి సమయం ఇచ్చి ఇంత బ్రహ్మాండమైన నిర్మించుకొని, అదేవిధంగా ఈరోజు ద్వితీయ వార్షికోత్సవంలో కూడా ఈరోజు మనం అభిషేక కార్యక్రమం, యజ్ఞ కార్యక్రమం, ముఖ్యంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించుకోవడం చాలా సంతోషకరం. రాబోయే రోజుల్లో ఆ బజరంగబలి ఆశీర్వాదంతో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి, ఆరోగ్యాలతోటి సుఖంగా వర్ధిల్లాలని చెప్పేసి అందరూ కూడా భక్తులు, దాతలు అందరూ కూడా రాబోయే రోజుల్లో ఆలయ అభివృద్ధికి సహకరించాలని చెప్పేసి మరొకసారి అందరికీ కూడా ఈ ద్వితీయ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై శ్రీరామ్, జై బజరంగబలి.